నిన్న అరెస్టైన మావోయిస్టుల్ని పోలీసులు కాసేపట్లో మీడియా ముందు ప్రవేశపెట్టనున్నారు. వారి నుంచి భారీగా డంపు స్వాధీనం చేసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సో మావోయిస్టులను మరికొద్ది సేపట్లో మీడియా ముందు హాజరుపరచనున్నారు. ప్రస్తుతం విజయవాడ కమాండ్ కంట్రోల్లో ఉన్నాము. మరికొద్ది సేపట్లో ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా పత్రికా సమావేశంలో పూర్తి స్థాయిలో వివరించనున్నారు. నిన్న జరిగినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా మావోయిస్టుల పైన దాడులు జరిగాయి. అక్కడ సుమారు ఐదు ప్రాంతాల్లో యాభై మంది మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మరికొద్దిసేపట్లో తెలియనున్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఈ వాహనాల్లో రెండు వాహనాల్లో ఇక్కడకు మావోయిస్టులను తీసుకువచ్చారు. నిన్న అరెస్ట్ చేసిన వాళ్ళల్లో కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారని తెలుస్తుంది. అందులో సెంట్రల్ కమిటీకి చెందినటువంటి వారు, అందు దీంతోపాటు ఛత్తీస్గఢ్కు చెందిన వాళ్లే దాదాపు అందరూ ఉన్నట్టు తెలుస్తుంది. కీలకంగా ఉన్నటువంటి ప్రస్తుతం ఎవరైతే కీలక నేతలు ఉన్నారో హిడ్మా, అదేవిధంగా ఆయనతో పాటు దేవ్జీ కార్యదర్శి, కమిటీ కార్యదర్శి, కేంద్ర కమిటీ కార్యదర్శి దేవ్జీ వ్యక్తిగత భద్రతా సిబ్బంది తొమ్మిది మంది ఒకే చోట ఉన్నారంటే ఖచ్చితంగా ఆయన ఇక్కడ ఎక్కడో ఉండుంటారనేటువంటి సందేహాలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే ఇది చూసుకున్నట్లయితే మావోయిస్టుల్లో ఒక ప్రధాన దళంగా మనం చెప్పుకోవచ్చు. ఈ దళంలో ఉన్నటువంటి వాళ్ళంతా చాలా సుశిక్షితులై ఉంటారు. అటువంటి దళం ఒకే చోట దొరకడం అనేది కొంత విశేషంగా చెప్పుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ప్రధానంగా ఎవరైతే సెంట్రల్ కమిటీలో ఉంటారో వాళ్ళకి అంగరక్షకులుగా పనిచేసేందుకు తర్ఫీదు పొందినటువంటి వాళ్ళే అనేటువంటిది మనకి తెలుస్తుంది. ఇక్కడ నిన్న చూసుకున్నట్లయితే కాకినాడ, ఏలూరు, విజయవాడలో రామవరప్పాడు, మరోవైపు న్యూ ఆటో నగర్లో ఉన్నటువంటి వాళ్ళు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది మంది ఒకే ప్రాంతంలో న్యూ ఆటో నగర్లో ఒక భవనంలో వాళ్ళని అదుపులోకి తీసుకున్న పరిస్థితి మనకి తెలుసు. భారీ ఎత్తున ఒక ప్రత్యేక ఆపరేషన్ చేసి మరీ వాళ్ళని అదుపులోకి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. వీళ్ళంతా అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు అనే సందేహాలు కలుగుతూ ఉన్నాయి. మొదట ఇటు సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు చేపడుతున్నటువంటి కగార్ ఆపరేషన్కి సంబంధించి అక్కడ తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉండటంతో షెల్టర్ జోన్గా మార్చుకునేందుకు వాళ్ళు ఇక్కడికి వచ్చారనేటువంటి తెలుస్తుంది. వీళ్ళ నుంచి భారీ డంపు కూడా స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఆ డంపును కూడా చూపిస్తూ ఉన్నారు. ఈరోజు ఇందులో ఎవరెవరు కీలక నేతలుగా ఉన్నారనే విషయాలన్నీ పూర్తిగా తెలుపనున్నారు. అయితే వీటితో పాటు ఇంకా ఎక్కడెక్కడ మావోయిస్టులు షెల్టర్ జోన్గా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు, ఏ విధంగా వాళ్ళకి సాయం చేస్తున్నారు అనేటువంటి వాళ్ళని అందరినీ ఏరివేసే పనిలో ఉన్నారు. వాళ్ళను గుర్తించేందుకు ప్రత్యేకంగా ఒక ప్రణాళిక కూడా ఏర్పాటు చేశారు. నిఘా వర్గం పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చిందని తెలుస్తుంది. గత నెల రోజులకు పైగా ఈ ప్రత్యేక ఆపరేషన్ జరుగుతూ ఉందని నిన్న పత్రికా సమావేశంలో మహేష్ చంద్ర లడ్డా ఏడీజీ ఇంటెలిజెన్స్ తెలిపారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇటు ఏలూరులో పదిహేను రోజుల పాటు ప్రత్యేకమైనటువంటి ఆపరేషన్ను నిఘా పోలీసులు కూడా సాధారణ వ్యక్తుల దుస్తుల్లో అక్కడ ధరించి అక్కడే ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఆ భవనం చుట్టూ కాపలా కాసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తం మీద పక్కా సమాచారంతో భారీగా ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే లొంగుబాట్లు కాకుండా భారీగా అరెస్టులు చేసిన విషయం ఇదనేటువంటిది చెప్పుకోవచ్చు. దీంతో మిగతా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు అనే విషయాన్ని ఇంకా లోతుగా పరిశీలిస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం పూర్తి స్థాయిలో అన్వేషణ జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఇక్కడకు ఆయా జిల్లాల ఎస్పీలు, అదేవిధంగా మా ఐజీలు ఇక్కడికి వచ్చారు. మరికొద్దిసేపట్లోనే ఈ పత్రికా సమావేశం ప్రారంభం కానుంది. ఈ అర్బన్ ప్రాంతంలో ఈ మావోయిస్టులు అక్కడ తలదాచుకోవటం, అదేవిధంగా ఇంకా వారికి సాయం చేసేందుకు ఇక్కడ సానుభూతి పరులు వాళ్ళకు చెందినటువంటి వ్యక్తులు ఉన్నారనేది ఇక్కడ స్పష్టమవుతూ ఉంది. అది ఎవరు ఏ విధంగా చేస్తూ ఉన్నారు, అసలు కమ్యూనికేషన్ ఏ విధంగా జరుగుతుంది అనే విషయాలు పూర్తిగా తెలియాల్సి ఉంది. అసలు మరోవైపు హిడ్మా ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఆయన విజయవాడలో ఉన్నారా లేదంటే అక్కడే మారేడుమిల్లి ఎక్కడైతే హతమయ్యారో ఆ ప్రాంతంలోనే తలదాచుకున్నారా అనేటువంటి విషయాలపైన ఇంకా స్పష్టత రాలేదు. మరికొద్దిసేపట్లో అధికారులు వాటి గురించి కూడా తెలిపే అవకాశాలు అయితే కనబడుతూ ఉన్నాయి. ఒక ప్రధాన కేంద్ర కమిటీ ప్రధాన కేడర్ అంతా ఇటువైపు ఎప్పుడు ఎటువంటి అలజడి లేని ఈ విజయవాడ ప్రాంతం చుట్టూ ఉన్నారంటే ఇది చాలా అంటే వాళ్ళు జోన్ని ఏ విధంగా ఎంచుకున్నారు, లేదా ఇక్కడ గట్టి సానుభూతి పరులు ఎవరైనా ఇక్కడ తయారయ్యారా, దానికోసమే ఇక్కడ వాళ్ళ హామీ మేరకే ఇక్కడికి వచ్చారా అనే విషయాలు కూడా కొంత తెలియాల్సి ఉంది. మొత్తం మీద ఈరోజు ఈ యాభై మందిని అదుపులోకి తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయటం అనేది ఒక కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. ఒకవైపు కగార్ ఆపరేషన్ జరుగుతున్న నేపథ్యంలో చాలామంది మావోయిస్టులు లొంగుబాటుకు చాలామంది వచ్చారు. కేంద్ర కమిటీ సభ్యులు కూడా ఆశన్న లాంటి వ్యక్తులు కూడా లొంగుబాటుకు వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ క్రమంలోనే ఇంకొంతమంది మావోయిస్టు భావజాలం నుంచి బయటికి రాకుండా ఈ విధంగా ఇంకా అందులోనే కొనసాగుతూ తమ ఉనికిని చాటుకునేందుకు జరుపుతున్నటువంటి ఈ ప్రయత్నాల్లో భాగంగానే వాళ్ళు ఇంకా అందులో ఉన్నారని చెప్పుకోవచ్చు.
వాళ్ళందరినీ ఒకసారి లొంగు లొంగుబాటు అవ్వాల్సిందిగా ఒకవైపు కోరుతూ ఉన్నారు. లేని పక్షంలో ఖచ్చితంగా వాళ్ళని అరెస్టు చేయటం, మావోయిస్టులు అందరినీ ఖచ్చితంగా అరెస్టు చేస్తాము, దాన్ని రూపుమాపేందుకు ఒక ప్రణాళికాబద్ధంగా చేపడుతున్నామని ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడా ఇటీవలే అమిత్ షా కూడా స్పష్టంగా చెప్పారు. ఈ క్రమంలో ఈ తరుణంలో ఇటువంటి పరిణామం చోటు చేసుకోవటం కొంత కొసమెరుపుగా చెప్పుకోవచ్చు. మరికొద్ది సేపట్లోనే వాళ్ళ పూర్తి వివరాలు తెలియనున్నాయి. కెమెరామెన్ సోమేష్తో జయప్రకాష్, ETV news, విజయవాడ.